పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పంచారామ క్షేత్రంలోని రామలింగేశ్వర స్వామి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. ఏటా ఐదు వందల నుంచి ఆరు వందల మంది మహిళలు పాల్గొనగా ఈ ఏటా విశేషంగా పద్నాలుగు వందల మంది మహిళలు పాల్గొని ప్రత్యేకంగా కుంకుమ పూజ నిర్వహించారు. పూజలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పూజా సామగ్రిని దేవస్థానం ఉచితంగా అందించిందని కార్యనిర్వహణ అధికారి ముచ్చర్ల శ్రీనివాస్ తెలిపారు.
రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు. ఈ పంచారామ క్షేత్రములో ఈ వేళ రోజున వరలక్ష్మి వ్రతాలు సామూహికంగా నిర్వహించడం జరిగింది దేవస్థానం వారిచే. ఈ కార్యక్రమంలో సుమారుగా ఒక పద్నాలుగు వందల మంది ముత్తైదువులు ఈ వరలక్ష్మి వ్రత పూజా కార్యక్రమంలో పూజా వ్రత కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం యావత్తు కూడా దేవస్థానం ఈవో గారైనటువంటి వారు, అలాగే దేవస్థానం సిబ్బంది, అర్చకులు, ఆలయ అర్చకులు, పురోహితులు ఈ కార్యక్రమానికి అని వస్తు రూపంగా ఇచ్చినటువంటి భక్తులు యాభై మందికి కూడా ఈ శుభ కార్యక్రమం జరిపించుటకు భక్తుల యొక్క సహకారముతో నిర్వహించబడింది ఈ కార్యక్రమం. రామలింగేశ్వర స్వామి.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో నూతనంగా ఏర్పాటు చేసిన మెడికల్ యూనిట్ ను కలెక్టర్ సంతోష్ కుమార్, ఎస్పీ వైభవ్ రఘునాథ్ గైక్వాడ్ తో కలిసి ప్రారంభించారు. అనంతరం వైద్యులు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డికి వైద్య పరీక్షలు చేశారు. ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు పోలీస్ సిబ్బందికి వైద్య పరీక్షలు చేయించుకోవడానికి ఇబ్బందిగా ఉండేదని, ఇప్పుడు మన జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ మెడికల్ యూనిట్ ని పోలీస్ సిబ్బంది అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
This is uh, earlier.
జిల్లా నాగర్ కర్నూల్ పోలీస్ స్టేషన్లో పోలీస్ సిబ్బందికి, పోలీస్ ఫ్యామిలీకి సంబంధించి మంచి నిర్ణయం తీసుకొని మన ఎస్పీ గారు ఇక్కడ యూనిట్ హాస్పిటల్, ఎందుకంటే ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు మహబూబ్నగర్లో ఉండేది, కానీ మన జిల్లా అయిన తర్వాత లేదు కాబట్టి ఇక్కడ ఇటువంటి వ్యవస్థ స్టార్ట్ చేసి ఈరోజు పోలీస్ సిబ్బందికి ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే వాళ్ళు ఇక్కడ వచ్చి ఉచితంగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి అంటే సుమారు జిల్లా వ్యాప్తంగా వెయ్యి మంది పోలీసులు ఉండడం, వాళ్ళకు ఎక్కడ కూడా ఉచితంగా ట్రీట్మెంట్ జరగకపోవడం. ఎందుకంటే ఆరోగ్య భద్రత స్కీమ్ అనేది ఏదో హాస్పిటల్లో ఇప్పుడే చెప్తా ఉన్నారు, వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత ట్రీట్మెంట్ కానీ వాళ్ళకు కాకముందు ఓపీ చూడడానికి ఎక్కడ కూడా ఉచితంగా లేదు. దానికోసం కూడా మన హాస్పిటల్లో నేను డాక్టర్గా ఉండి.